Vizianagaram అంటేనే రాజులకు రాజ్యాలకు పెట్టింది పేరు. మరి అటువంటి Vizianagaram లో పైడితల్లి అమ్మవారు అంటే ఎంతో ప్రత్యేకత. ఆ ప్రత్యేకతలో అమ్మవారి విశిష్టతను ఈ వీడియోలో చూద్దాం. పైడిమాంబ లేదా పైడితల్లి ఉత్తరాంధ్ర ప్రజల దైవం, పూసపాటి రాజుల ఇలవేల్పు. అమ్మవారి దేవాలయం మూడు లాంతర్లు కూడలి వద్ద నిర్మించారు. అమ్మవారి ఉత్సవాలు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమై రెండు వందల యాభై సంవత్సరాలుగా నిరాటంకంగా కొనసాగుతున్నాయి. పదిహేడు వందల యాభై ఏడు దాతనామ సంవత్సరం విజయదశమి వెళ్ళిన మంగళవారం నాడు విజయనగరం పెద్ద చెరువులోంచి అమ్మవారి విగ్రహాన్ని పతివాడ అప్పలస్వామి నాయుడు అనే వ్యక్తి పైకి తీశారు. ఆయనే అమ్మవారికి తొలి పూజారి అయ్యాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ కుటుంబానికి చెందిన వారే వంశపారంపర్యంగా పూజారులుగా ఉంటున్నారు. విజయనగరం పైడితల్లి అమ్మ అసలు ఈ అమ్మవారు ఎవరు? ఎందుకు ఈ అమ్మకు ఇంత పేరు ప్రఖ్యాతులు? ఆమెను చూడటానికి లక్షల్లో జనం ఎగబడతారు. అసలు ఈ అమ్మవారి ఆత్మకథ ఏంటి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. చారిత్రాత్మకంగా ఈమె పెద విజయరామరాజు చెల్లెళ్ళు. పసిప్రాయం నుండి ఆధ్యాత్మిక భావాలతో దేవి ఉపాసన చేసేది. అన్న పొరుగు రాజ్యమైన బొబ్బిలిపై యుద్ధ సన్నాహాలు చేయడం ఆమెను కలతపెట్టింది. బుస్సీ కుట్రకు లొంగిపోయిన విజయరామరాజు చెల్లెలి యుద్ధ నివారణ ప్రయత్నాలన్నీ లెక్క చేయలేదు. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలిపై యుద్ధం ప్రకటించాడు. వెలమ వీరులు తమ పౌరుష ప్రతిభలన్నీ ఫనంగా పెట్టి విజయమే వీర స్వర్గము అన్నట్లు పోరాడారు. కానీ విజయం విజయరామరాజునే వరించింది. ఆ రోజు రాత్రి దేవి కలలో కనిపించి అన్న ప్రాణాలకు వచ్చే ప్రమాదాన్ని ముందే హెచ్చరించింది. ఉపవాస దీక్షలో ఉన్న ఆమె పతివాడ అప్పలనాయుడు మరికొందరు అనుచరుల్ని వెంటబెట్టుకుని బొబ్బిలి బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళగానే ఆమె అపస్మారక స్థితిలో జారుకుంది. తన ప్రతిమ పెద్ద చెరువు పశ్చిమ భాగంలో లభిస్తోందని దాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు ఉత్సవాలు చేయమని చెప్పి ఆమె దేవిలో ఐక్యమైంది. అమ్మవారి జాతర సందర్భంగా సిరిమానోత్సవానికి చాలా ప్రాముఖ్యం ఉంది. సిరిమాను అనేది భక్తిపూర్వకంగా జరుపుకునే ఒక ఉత్సవం. ఒక పొడుగాటి గడ చివరి ఒక పీఠాన్ని తగిలించి ఆ కుర్చీలో పూజారి కూర్చుని గుడికి ప్రదక్షిణ చేయడం ఈ ఉత్సవంలోని ప్రధాన భాగం. అమ్మవారి జాతరలో సిరిమాను సంబరం కీలకమైన ఘట్టం. సిరిమానోత్సవం ఆద్యంతం వీణుల విందుగా సాగుతుంది. ఈ సిరిమాను ఉత్సవానికి అసంఖ్యాకమైన భక్తులు వస్తుంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య వేలల్లో పెరుగుతుంది.
పేరుకి గ్రామదేవతే అయినా ఆ తల్లి కీర్తి మండలాలు, పట్టణాలు, జిల్లాలు దాటి విశ్వవ్యాప్తమైంది. విజయనగరం పైడితల్లి మహిమ గురించి ఎక్కడెక్కడో వాళ్ళు తెలుసుకుని మరీ సిరిమాను సంబరం రోజున వ్యయ ప్రయాసలు కోర్చి మరీ వస్తుంటారు. అశేషమైన భక్తులను విశేషంగా ఆకట్టుకునే సిరిమాను ఉత్సవంలో మొదటి నుంచి చివరి వరకు అన్ని రసవత్తరమైన సన్నివేశాలే. సిరిమాను రథం ఊరేగింపులో ఎనిమిది ప్రధానమైన అంశాలుంటాయి. అన్నింటిలో కీలకమైంది, విశేషమైంది సిరిమాను సంబరం. సిరిమాను ఉపరితలంపై బిగించే ఇరుసు, దానిపై ప్రధాన పూజారి ఆసనం, అతని చేతిలో విసినికర్ర ప్రత్యేక ఆకర్షణలు. సిరిమాను తిరుగుతున్నంతసేపు భక్తులు అరటిపళ్ళు విసరడం ఆనవాయితీగా వస్తుంది. ముప్పై మూడు మూరల ఉండే సిరిమాను కోసం అంతటి మాను లభించడమే విశేషం. తల్లి మహిమను అదే పెద్ద తార్కాణం చూడముచ్చటగా అత్యంత శోభాయమానంగా సువర్ణ వర్ణంతో కలకలలాడే సిరిమాను ప్రధాన ఆకర్షణ అయితే, సిరిమాను ముందు సాగే బెస్తవారి వల, పాలాధార, తెల్ల ఏనుగు, అంజలి రథం చేసేందుకు జనం ఎగబడుతుంటారు. బెస్తవారి వల్ల పైడితల్ల అమ్మ చరిత్రలో జాలారులకు విశేషమైన స్థానం ఉంది. లోకపావని కలియుగంలో ప్రత్యక్ష దైవంగా అలరారుతున్న పైడితల్లి దర్శన భాగ్యాన్ని మనకు కలిగించడంలో జాలారులకు కీలక పాత్ర పోషించారు. రెండున్నర శతాబ్దాలకు మునుపు అమ్మ తల్లి పెద్ద చెరువు గర్భంలో నిక్షిప్తమై ఉన్నప్పుడు ఆ తల్లి మూల విరాటను బయటకు తీయడంలో స్థానిక యువత వేదికి చెందిన జాలార్ల కృషి అమోఘం. అమ్మను మొదటిసారి చూసే భాగ్యం బెస్తవారికే దక్కింది. అమ్మవారి సేవ పూర్వజన్మ సుకృతంగా భావించిన జాలారులు ప్రధాన పూజారి అప్పలనాయుడిని ఒక కోరిక అడిగారని చరిత్ర చెబుతుంది. ప్రతి ఏటా జరిగే సిరిమాను సంబరంలో అమ్మవారి సిరిమాను శ్రీన ముందు తమకు చోటు కల్పించాలని జాలారుల కోరికను అప్పలనాయుడు మన్నించాడు. ఈ కారణంగానే ఆనాటి నుంచి సిరిమాను సంబరంలో బెస్తవారి వలతో జాలారులు ఉండటం ఆనవాయితీగా వస్తుంది. పాలాధార జాలారి వల వెనుక ఈటలతో వచ్చే జనం సాధారణం జనం కాదు. వీరిని పూర్వీకులు మహాశక్తి స్వరూపులుగా పరిగణించారు. పాలాధారంగా పిలిచే ఈ జలధార అమ్మవారి సైనిక శక్తిగా ప్రతిరూపంగా చెప్తుంటారు. వీరి చరిత్ర కూడా ఘనమైనది. పూర్వం కోట వెనుక అడవిలో నివసించే అటవీకులు కోట రక్షణగా ఉండేవారని కథనం. వారికి గుర్తుగానే సిరిమాను ఉత్సవంలో ఈటెలు ధరించి డప్పులు వాయిస్తూ సిరిమాను ఊరేగింపులో పాల్గొంటారు. వీరిని అమ్మవారి శక్తికి ప్రతిరూపాలుగా భక్తులు విశ్వసిస్తారు.